హే గాయస్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. వాలంటీర్లకు సంబంధించి ఒక రకంగా గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుంచి వాలంటీర్స్పై కూటమి ప్రభుత్వం ఎటువంటి అధికారిక ప్రకటన అయితే రాలేదని చాలామంది వాలంటీర్స్లు ఉంచుతారా తీసేస్తారని చాలామంది అయితే చాలామంది మెసేజ్ చేస్తున్నారు. సో నిన్న ఈవినింగ్ వచ్చిన అప్డేట్ ప్రకారం మనం వాలంటీర్స్ని అయితే తొలగించట్లేదండి. వీళ్ళకి సంబంధించి విధి విధానాలన్నీ కొన్ని ఖరారైతే చేయనున్నారు. సో ప్రజెంట్ వీళ్ళలో స్కిల్ ట్రైనింగ్ ప్రకారం I mean ఏదైతే మనకి సపోజ్ ఒక జాబ్కు ఒకరు అర్హుడు అంటే అతనికి సంబంధించిన విధి విధానాలు ఎలా ఉండాలి, ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు, వీళ్ళలో ఏ ఏజ్ వాళ్ళు ఎంత ఉన్నారు, ఎంతమంది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఎలా ఉంది, సో వీళ్ళలో ఇప్పుడు మనం ఎంతమందిని తీసుకోవాలి ఏంటి అనేది ఒక సమీక్ష అయితే నిర్వహిస్తుంది. ఈ సమీక్షలో మనం వాలంటీర్లకు సంబంధించి త్వరలో గుడ్ న్యూస్ అయితే రానుంది. ఇకపోతే ఆ పాయింట్స్ ఏంటి, ఎలా తీసుకుంటారు అనేది ఈరోజు వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. సో ఇకపోతే వాలంటీర్ శాలరీ బిల్లులకు సంబంధించి గవర్నమెంట్ నుంచి అయితే ఒక్కొక్క జిల్లాలో కొన్ని మండలాలలో ఎంపీడీఓ గారు లెటర్స్ అయితే రిలీజ్ చేశారు కార్యదర్శులకి, వెంటనే శాలరీ బిల్లు పెట్టమని అయితే త్వరలో అందరికీ శాలరీ బిల్లు అయితే పెడతారు, వెయిట్ చేయండి. ఒకవేళ దీనికి ఏదైనా అఫిషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తే మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సో ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, తప్పకుండా ప్రతి వాలంటీర్కి ఈ వీడియోని అయితే షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం వాలంటీర్లకు కూడా ఈ యొక్క నిర్ణయంతో మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను, మీరు కూడా అలాగే కోరుకోండి. ఇకపోతే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే నిన్న ఈవినింగ్ మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్ ప్రకారం, సో ఇక్కడ చూడండి, నేను మీకు ఇక్కడ డిస్ప్లే మీద ప్రజెంటేషన్ చేస్తాను, ఒకసారి క్లియర్గా చూడండి. వాలంటీర్లకు వెంటనే జీతాలు పెట్టమని అయితే నిన్న ఆర్డర్స్ I mean Anantapuram సంబంధించి ఏదైతే మండలం ఉందో ఈ మండలంలో ఎంపీడీఓ గారు అక్కడ ఉన్న కార్యదర్శులందరికీ ఆర్డర్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఏంటి, వెంటనే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ శాలరీ బిల్లులు పెట్టమని, దానికి సంబంధించిన లింక్ I mean వాళ్ళు ఎంపీడీఓ గారు ఏదైతే ఆర్డర్స్ ఇచ్చారో ఆ ఆర్డర్స్కి సంబంధించిన లింక్ కూడా నేను మీకు ఇక్కడ పీడిఎఫ్ సర్క్యులర్ అయితే ఇచ్చాను. మళ్ళీ వీడియో ఎండ్ అయిపోయిన తర్వాత డౌన్లోడ్ చేసుకోండి. ఇకపోతే వాలంటీర్లను కొనసాగిస్తాం, సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి హామీ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పోస్ట్ కూడా ఇక్కడే ఉంది, మీరు డిస్క్రిప్షన్ లింక్ మీద క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. సో ఇకపోతే వాలంటీర్ల వ్యవస్థపై ఎన్డీఏ ప్రభుత్వం కీలక నిర్ణయం. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థను ప్రక్షాళన చేసే దిశగా సీఎం చంద్రబాబు సర్కార్ చేస్తున్నారు. I mean ఏదైతే ఏపీ గవర్నమెంట్ ఉందో ఈ ఏపీ గవర్నమెంట్ ప్రస్తుతం మన వాలంటీర్ వ్యవస్థని ప్రక్షాళన చేసే దిశ అయితే ఉంది. ఇకపోతే ఇక్కడ చూడండి, వాలంటీర్ల సేవలను మరింత సమర్థవంతంగా వినియోగించుకోవాలని సర్కార్ భావిస్తుంది. ఏదైతే గతంలో మనం సేవలు చేస్తున్నామో ఈ సేవల కన్నా ఇప్పుడు ఇంకా మరింతగా ప్రతిష్టంగా I mean ఏదైతే ఇంతకుముందు పెన్షన్ స్కీమ్స్ అవి ఉన్నాయి కదా, ఇవే కాకుండా కొత్త తరహాలో ఇంకా ఏవే చేస్తే బాగుంటుందని అయితే ఆలోచిస్తుంది. ఇకపోతే వాలంటీర్ల కెపాసిటీ బిల్డింగ్, స్కిల్ డెవలప్మెంట్ మీద ప్రభుత్వం దృష్టి సారిస్తుంది. సో ఇది ఒక్క పాయింట్ క్లారిటీగా పెట్టుకోండి, వాలంటీర్ యొక్క కెపాసిటీ. సో ఇప్పుడు కొంతమంది టెన్త్ క్లాస్ బేస్ మీద అప్లై చేసుకుంటారు, కొంతమంది ఇంటర్, కొంతమంది డిగ్రీ, ఇలా హయ్యర్ ఎడ్యుకేషన్. సో ఒక్కొక్క క్వాలిఫికేషన్కి వాలంటీర్ అప్లై చేసుకున్న వాళ్ళకి ఒక్కొక్క నాలెడ్జ్ ఉంటుందని గవర్నమెంట్ గెయిన్ చేస్తుంది. ఇకపోతే వాలంటీర్ల విద్యార్హతలు, వయసు వారి వివరాలు సేకరిస్తుంది. సో ఎవరైతే ప్రస్తుతం మనం వాలంటీర్స్ ఉన్నారో వీళ్ళు ఏ ఏ ఏజ్లో ఎంతమంది అప్లై చేసుకున్నారో, వాళ్ళ విద్యార్హత ఏంటి అనేది కూడా గవర్నమెంట్ అయితే డేటా అయితే తీసుకోవడం జరుగుతుంది. వాలంటీర్లలో పీజీ చేసిన వాళ్ళు ఐదు శాతం ఉండగా, డిగ్రీ చేసిన వాళ్ళు ముప్పై రెండు శాతం, డిప్లొమా చేసిన వాళ్ళు రెండు శాతం, ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళు నలభై ఎనిమిది శాతం, పదవ తరగతి చదివిన వారు పదమూడు శాతంగా ఉన్నట్టు గుర్తించారు. సో దాదాపుగా డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, పీజీ చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్ చదివిన వాళ్ళు ఉన్నారు, టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఇప్పుడు సపోజ్ మనం వాలంటీర్స్ ఒక లక్ష మంది ప్రజెంట్ కొనసాగుతున్నట్టయితే రాజీనామా చేయకుండా ఉండేవాళ్ళు ఈ లక్ష మందిలో ఏ ఏ క్వాలిఫికేషన్కి ఎంతమంది ఉన్నారనేది ఒక సమీక్ష అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే వయసుల వారీగా చూస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో వయసు ఉన్నవారు ఇరవై ఐదు శాతం, ఇరవై ఆరు నుంచి ముప్పై వయసు ఉన్నవారు ముప్పై నాలుగు శాతం, ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు ఇరవై ఎనిమిది శాతం అయితే ఉన్నారు. సో క్వాలిఫికేషన్తో పాటు మనం వాలంటీర్లు ఎంతమందికి ఎంత ఏజ్ ఉండేది అనేది కూడా వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ అనేది గెయిన్ చేసుకుంటున్నారు. అలాగే వాలంటీర్లకు స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి సామర్థ్యాలను పెంచాలని కొత్త సర్కార్ ప్రణాళిక రచిస్తుంది. సో ఇప్పుడు టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళకి ఏ లెవెల్లో మనకి ట్రైనింగ్ అనేది ఇస్తారో, ఇంటర్ చదివిన వాళ్ళకి ఏ లెవెల్లో, డిగ్రీ చదివిన వాళ్ళకి ఏ విధంగా, పీజీ చదివిన వాళ్ళకి ఎలా, ఇలా మనం వాలంటీర్లకు సంబంధించి త్వరలో ఒక జాబ్ చార్ట్ అయితే రిలీజ్ అవుతుంది. ఈ జాబ్ చార్ట్ ప్రకారం మనకి ఇప్పుడు ట్రైనింగ్ పీరియడ్ అయితే ఉంటుందండి. సో ఇకపోతే వాలంటీర్ స్కిల్స్ పెంచి వీరి ద్వారానే మరిన్ని సేవలు ప్రజలకు అందించేలా ప్లాన్ చేస్తుంది. సో ఈ పాయింట్ బట్టి ఎవరైతే కొనసాగుతూ ఉన్నారో ఈ వాలంటీర్ల ద్వారానే వాళ్ళకి మరింత అవగాహన అనేది పెంపొందించి వీళ్ళ ద్వారానే కొనసాగాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే ముందుకు వెళ్తుంది అనేది రావడం జరిగింది. సో ఇకపోతే పరిమిత సంఖ్యలోనే వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలని ఎన్డీఏ ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. పరిమిత సంఖ్యలో అంటే సో ఇప్పుడు ఇదొక పాయింట్ వల్ల చాలామందికి నష్టం చేకూరే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక సచివాలయంలో ఇరవై మంది పదహైదు మంది వాలంటీర్లు ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళలో రాజీనామా చేసిన వాళ్ళు కొంతమంది పోనా, మిగిలిన వాళ్ళు ఈ ఒక పదహైదు మంది ఉన్నట్లయితే ఈ పదహైదు మందికి వందిళ్ళకు ఒకరిని పెట్టినట్టయితే దాదాపుగా సెవెన్ మెంబర్స్ అనేది కట్ అయిపోవడం జరుగుతుంది. సో దీని గురించి కూడా ఆలోచన అయితే చేస్తుంది. ఇకపోతే వచ్చే క్యాబినెట్ సమావేశంలో దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. వచ్చే క్యాబినెట్లో ఏదైతే మనం వాలంటీర్ల వ్యవస్థ కొనసాగాలన్నా ఈ కొనసాగితే ఈ పాయింట్లన్నీ మనం చెప్పాం కదా, వీటిలో ఏ పాయింట్ మీద ఎలా తీసుకోవాలనేది అయితే ఆలోచన అయితే జరుగుతుంది. ఇకపోతే ప్రస్తుత లెక్కల్లో ఒక లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది మంది వాలంటీర్లు ఉన్నట్లు తెలిసింది. సో దాదాపుగా మనం రెండు లక్షల యాభై వేల చిల్లర వాలంటీర్లలో ఒక లక్ష యాభై మూడు వేల మంది రాజీనామా చేయకుండా ఉన్నారు. ఇకపోతే ఒక లక్ష తొమ్మిది వేల మంది రాజీనామా అయితే చేయడం జరిగింది. అంటే పూర్తిగా రాజీనామా చేసిన వాళ్ళని తొలగించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న వారితో నెలకి పదివేల గౌరవవేతనం చెల్లించాలంటే ఎంత మేరకు ఖర్చు అవుతుంది? సో ఇప్పుడు లక్ష యాభై మూడు వేల మంది వాలంటీర్లు ఉన్నారు. ఈ లక్ష యాభై మూడు వేల మంది వాలంటీర్లకు ఒక నెలకి ఎంత శాలరీ అవుతుంది ఏంటి అనేది దాని గురించి కూడా ఒక అంచనా అయితే వేయడం జరుగుతుంది. ఎందుకంటే బడ్జెట్ మనకి ఎంత ఉంది ఏంటి దాన్ని క్యాలిక్యులేషన్ అయితే చేసుకోవాలి. ఇకపోతే వాలంటీర్ల గౌరవవేతనం నిమిత్తం ఏటా పద్దెనిమిది నలభై ఎనిమిది అంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు ఒక సంవత్సరానికి వాలంటీర్లకు అయితే అవుతుందని ఒక అంచనా అయితే వేయడం జరిగింది. సో ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్నీ మనం వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి త్వరలో తీసుకోబోయే నిర్ణయాలండి. వీటిలో కొంతమందికి కొన్ని డౌట్స్ రావచ్చు. ఇప్పుడు మాకు ఆల్రెడీ ఏజ్ ఎక్కువ అయిపోయింది, లేదా మేము టెన్త్ ఉన్నాము, ఒకవేళ ఇంటర్ డిగ్రీ తీసుకుంటే మా పరిస్థితి ఏంటని. సో వీటన్నిటికి సంబంధించి త్వరలో ఒక జీవో అనేది రిలీజ్ అవుతుంది. జీవో రిలీజ్ అయిన వెంటనే నేను మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇప్పటి వరకు నేను చెప్పిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఈ పాయింట్స్కి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఒకసారి ఆ లింక్ అనేది వెళ్ళి చెక్ చేయండి. శాలరీ బిల్లుకి సంబంధించి జీవో, అలాగే మనకి కొనసాగిస్తాము దానికి సంబంధించిన జీవో. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్ని జీవో రూపంలో నేను మీకు I mean link అయితే ఇచ్చాను డిస్క్రిప్షన్, ఒకసారి చెక్ చేయండి. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.